అమలాపురం జిల్లా పేరూరు గ్రామంలో వివోఏ నెల్లి కనకదుర్గ డ్వాక్రా రుణాల సొమ్ము మరియు శ్రీనిధి సొమ్ముల స్వాహా చేసిందని స్పందన పరిష్కార వేదికలో ఇచ్చిన అర్జీపై జిల్లా ఎస్పీ ఎస్ శ్రీధర్ ఆదేశాలపై డీఎస్పీ అంబికా ప్రసాద్ ఆధ్వర్యంలో విచారించారు. బాధిత డ్వాక్రా మహిళలు మరియు డిఆర్డీఏ అధికారుల వద్ద వివరాలు తెలుసుకుని శాఖాపరమైన ఆధారాలతో యానిమేటర్ నెల్లి కనకదుర్గపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బాధిత డ్వాక్రా సంఘాల గ్రూపులలో గల మహిళలు ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేసి వారు ఎంతెంత నష్టపోయారు అనే వివరాలను సేకరించాలని అమలాపురం టౌన్ ఎస్ఐను ఆదేశించారు. అలాగే డిఆర్డీఏ అధికారులు జిలానీ మాట్లాడుతూ పేరూరు గ్రామం వివోఏ డ్వాక్రా సంఘాల సభ్యులను నమ్మించి డబ్బులు స్వాహా చేసినట్లు శాఖాపరమైన ఎంక్వైరీలో తేలిందని, ఆ విషయమే డీఎస్పీ వారికి వివరించడం జరిగిందని, చట్టపరంగా వారు చర్యలు తీసుకుని బాధితులకు డ్వాక్రా రుణాల సొమ్ము రికవరీ చేస్తామని హామీ ఇచ్చారని, రుణ బాధితులకు న్యాయం చేస్తారని ఆయన తెలిపారు.
ఇక్కడి నుంచి మళ్ళీ మేము సెల్ఫ్గా రావడం ప్రాబ్లం. మీరు ఇబ్బంది పడొద్దండి.
పంచాయతీలో కూడా మేము పంచాయతీ నుంచి బయటకు వెళ్తాం, వెళ్ళం, చస్తాం ఇక్కడ అన్నాం.
మాకు పొదుపు డబ్బులు,
ఆ చస్తామన్నాకే రాస్తున్నారు.
సమాధానం చెప్తేనే కానీ
మనం కట్టిన పొదుపు, మనం కట్టిన లోన్ గురించి అప్పుడు రాసింది ఆవిడ. మేము చస్తాము పంచాయతీ కాడ అన్నా కానీ, లేక అప్పుడు మనం కట్టిన డబ్బు కూడా లేదు.
పంచాయతీలో సెటిల్మెంట్ రాసేసారండి.
దేవుడి రోజు ఏం చేస్తాం? దేవుడి రోజు పని ఏముంది మన పని?
అది ఏముండదు.
ఇద్దరు పెట్టేస్తున్నాం.
దయచేసి నన్ను కూడా ఆలోచించండి.
ఆల్రెడీ అడిగితే రమ్మన్నారు.
ఎందుకంటే ఎస్పీ ఆఫీస్ తీసుకొచ్చావు, ఈ అమ్మాయి చేస్తుంది రాజకీయం అని మళ్ళీ తిరిగి తిరిగి నాకు దయచేసి మీరు చేపిస్తాను.
అన్ని దండాలు మీకే
పెట్టాలి. అదేదో మీరు చేయక ఫస్ట్ నుంచి.
అంటే మీరు శ్రీనిధే చూసుకుంటున్నారు కదా మరి.
అంటే మరి లోన్ డబ్బు ఉంది కదా,
మరి మా లోన్ డబ్బు ఏంటి?
ఆ లెక్కల ప్రకారంగానే
ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా ఆవిడ దగ్గర ఏముందో రికవరీ చేసి లోన్లు కూడా ఇప్పించాలి కదా.
అదే విషయం.
మీరు ఎనీ టైం ఇంక అంత మాట శ్రీనిధి
అది
శ్రీనిధే శ్రీనిధే
మాట్లాడితే వీళ్ళంతా మా లోన్ డబ్బుల పరిస్థితి ఏంటనేది.
శ్రీనిధి కాదు, లోన్ విషయం, లోన్
శ్రీనిధి తక్కువమ్మా.
టోటల్ అమౌంట్ ఇది పోవే ముప్పాతికి అది.
కూడా ఇందులో ఉంది.
అదండి, ఇది పావలా అయితే అది 75 పైసలు.
అసలు అదే
పావులు అది
బ్యాంక్ లింకేజ్ కూడా ఉంది ఇందులో. మన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు,
ఉన్నది మరి మళ్ళీ పొదుపు లెక్క చూడలేదు వీళ్ళు.
రాశారు.
మన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మీ అందరికీ న్యాయం చేస్తారు.
పొదుపు పొదుపు లెక్క చూడలేదు అసలు ఎక్కడిదేని.
అది చెయ్యండి అయితే మేము 4 గంటలు మీరు న్యాయం చేయండి.
శ్రీనిధి రాశారు, శ్రీనిధి రాశారు.
చెయ్యకపోతే అప్పుడు మేము వెళ్తాం
పొదుపు సరైన
మీకు న్యాయం జరుగుతుందా లేదా అన్నది ఆలోచన చేసిన తర్వాత మనం బయటికి వెళ్ళాలి.
మంత్రి గారి దగ్గర. అంటే ఆవిడే మంత్రి గారు ఇప్పుడు వద్దంటుంది మన
అర్థం చేసుకోండి.
నేను బ్యాంక్ నుంచే వచ్చిందండి ఇది.
బ్యాంక్
అర్థం చేసుకోండి, మనము వేసిన ప్రతి అడుగు తప్పు లేకుండా వేయాలి.
ఇప్పుడు మాట్లాడమను మనం 4 గంటలకే నేను.
అదే ఇప్పుడు మొన్న నిన్నగాక మొన్న కూడా వారు వచ్చారు మన ఎస్పీ ఆఫీస్కి. దీనిలో యాక్చువల్గా ఏంటంటే మనం ఈ శాఖాపరంగా డిఆర్డిఏ నుంచి వారు ఎంక్వైరీ చేసి నివేదిక ఇవ్వమని అడగడం జరిగింది. దాని ప్రకారం ప్రిలిమినరీగా ప్రాథమికంగా ఒక ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చారు. దీని ప్రకారం ఇది చూస్తే మీరు అన్నట్టుగా బ్యాంక్ లింకేజ్ సంబంధించి 38 లక్షల 30 లక్షల చిల్లర, ఈ శ్రీనిధి సంబంధించి 13 లక్షల చిల్లర, అలాగే ఉన్నతి 1,58,000, పొదుపుకు సంబంధించి మీరు చేసుకున్నటువంటి సంఘాలది 10,000 రూపాయలు సుమారుగా మొత్తం కలిపి 44.89 లక్షలు ఆవిడ మిస్అప్రాప్రియేషన్ చేసిన కంప్లైంట్ ఇచ్చారు. అంటే ఇండివిజువల్గా ఇది ఎలా ఉంటుందంటే ఇష్యూ, ఈ మ్యాక్స్ సొసైటీ కానీ బ్యాంక్స్ కానీ కోఆపరేటివ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా శాఖాపరమైన ఎంక్వైరీ అయిన తర్వాతనే పోలీసు దర్యాప్తు చేయడం, పోలీసు ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా వారు ఒక రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి దీన్ని బేస్ చేసుకుని పీడీ గారు రిపోర్ట్ బేస్ చేసుకుని మేము కేసు నమోదు చేస్తాం. ఈ కేసు మన అమలాపురం టౌన్ పోలీస్ స్టేషన్లో మన ఎస్ఐ ఇన్వెస్టిగేట్ చేస్తారు. తప్పకుండా ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు అవుతుంది కాబట్టి మిగతా ప్రాసెస్ ముందుకు వెళ్తుంది. దాని మీద మీరు ఇచ్చిన సాక్ష్యాధారాల పరంగా ఎలా ఉంటే అలా న్యాయం చేయడం జరుగుతుంది. కాకపోతే కాస్త మీరు మీ సైడ్ నుంచి కోఆపరేషన్ చేసింది ఏంటంటే కాస్త డిపార్ట్మెంట్ పరంగా ఎలాగో వారు ఎవరినో ఒకరు అప్పచెప్తున్నారు మీకు అసిస్టెంట్స్, అది మీ సైడ్ నుంచి కూడా ఈ విషయం తెలిసి చెప్పగలిగే వాళ్ళు ఎంతమంది అందరూ పనులు మనం ఉండక్కర్లా, అందరినీ ఒకసారి రాసుకోవడం అవ్వదు కాబట్టి 10 మంది 12 మంది ఉంటే సరిపోతుంది ఈ పూట. అలాగే ఎవరన్నా కొంచెం వెళ్ళండి. అలాగే వీరి తరఫున కూడా ఈ అధికారుల తరఫున కూడా ఎవరన్నా ఒకరు ఆ ప్రాసెస్ గురించి ఈ దీని యొక్క తీరుతెన్ను ఏంటి, ఇది ఏ రకంగా చేస్తారు, రూల్ పొజిషన్ ఎలా ఉంటుంది, దీన్ని ఏ రకంగా చేయాల్సి ఉంది, దాంట్లో జరిగినటువంటి తప్పు ఏంటి అనే విషయం శాఖాపరంగా వారు కూడా చెప్తారు.
వీళ్ళు బాగా మాట్లాడతారు
ఆ అసిస్టెన్స్ వారు ఇస్తారు. అలాగే మీరు ఏ రకంగా ఇబ్బంది పడి పోగొట్టుకున్నారు, మిమ్మల్ని ఏ రకంగా మీరు ఏ రకంగా మోసగించబడ్డారు, నమ్మక ద్రోహం ఎలా జరిగింది అనేది మీరు చెప్పాలి. మీ స్టేట్మెంట్లు మీరు చెప్పాలి, శాఖాపరంగా వారు చెప్తారు. ఆ రెండు చెప్తే మనం ఇన్వెస్టిగేషన్లో భాగంగా వారు రికార్డ్ చేసుకోవడం జరుగుతుంది. మీరు ఆ సహకరిస్తే మనం కొంచెం త్వర త్వరగా చేయడం జరుగుతుంది. చాలామంది నాకు ఇంచుమించు 90 నుంచి 100 మంది చెప్తున్నారు. ఎంతమంది టోటల్గా ఎంతమంది విక్టిమ్స్ అయి ఉంటారు?
సార్. టోటల్గా 23 సంఘాల నుంచి సార్ మొత్తం 230 మంది వరకు ఉన్నారు.
సరే, అందరినీ ఇప్పుడు అందరూ కలిసి ఒకటే మాట చెప్పడం వేరు, వ్యక్తిగతంగా లాస్ అయింది ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఉంటుంది.
ప్రతి సంఘానికి లీడర్ ఉంటారు సార్. సంఘం రెస్పాన్స్
మీరున్నారు, మీకు సంబంధించి మీదంతా లాస్ మీరు చెప్పాలి. అలాగే అందరినీ అడగాల్సి ఉంటుంది, అందరి స్టేట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు ఇక్కడ సంఘంలో మొదటి లీడర్ అని ఉంటారు కదా సార్, మొత్తం 10 మందికి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు చూస్తారు సార్.
అలా ఎవరిది వాళ్ళే చెప్పాలంటున్నారు స్టేట్మెంట్. ఇప్పుడు సపోజ్ ఆమె ఇప్పుడు మీరున్నారు, ఆమె ఎంత లాస్ ఆమె చెప్పాలి.
అలా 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 కూడా చెప్తారు సార్ వాళ్ళు. అలా కూడా చెప్తారు సార్ వాళ్ళు.
అలా ఆవిడన్నారు, ఆవిడ ఎంత లాస్ ఆమె చెప్పాలి. అలాగే నా తరఫున ఆవిడ తరఫున కూడా నేనే లాస్ చెప్తానంటే అది కరెక్ట్ కాదు.
అర్థమైందమ్మా? ఎవరు మీ మీ ఇప్పుడు 10 మంది ఉన్నారనుకోండి, 10 మందిలో దాంట్లో మీరు ఒకరు కదా, మీ ఒకరికి ఎంత లాస్ అయిందని చెప్తే 10 మందికి ఎంత అయింది అసెస్మెంట్ చేసుకుంటారు.
ఆల్రెడీ జిల్లా.